Audio Jungle.
మా అక్కే ఊరు తెనాలి మనం దేవుడితో పాటు కానీ తెనాలి ఎలా
ఈ విధమైనటువంటి కూటమి ప్రభుత్వం ఎన్నెన్నో కార్యక్రమాలు చేపడుతుంది.
మంచి పని చేస్తున్నారా?
అలాగే మన లోకేష్ బాబు గారు ఈనాడు ప్రతి ఒక్కరు కూడా ఆడుకోవాలని ఈ క్రీడా యొక్క స్థలం కూడా కేటాయించారు.
ఆహా,
ఈ క్రీడా స్థలంలో చక్కగా ఆడుకోవడానికి చక్కగా ఆడుకోవడానికి పిల్లలు నడవడానికి, పెద్దవాళ్ళు వాకింగ్ చేయడానికి ఈ క్రీడా ప్రాంగణం ఎంతోగానో ఉపయోగపడుతుంది.
ఓహోహోహో, మా బామర్ది గారు నాకు. ఆహా, ఆహా,
ఏర్పాటు చేసి ఉంటాయి అక్కడికి వెళ్తే ఆ క్రీడా ప్రాంగణం ద్వారా చక్కగా ఆరోగ్యాలు.
ఆహా, మన మంగళగిరి
మంగళగిరి తాడేపల్లి మెగా క్లీన్ అప్ డ్రైవ్ అనే కార్యక్రమాన్ని ఇప్పుడు చేపట్టారు.
ఆహా చేపడుతున్నారు.
ప్లాస్టిక్ కవరు చాలా తేలికగా ఉంటుంది,
తేలిగ్గా ఉంటుంది, ప్లాస్టిక్ గా ఉంటుంది.
బరువును మోస్తుంది, తీసుకువెళ్ళడానికి అన్ని రకాల. వంట వండుకోకపోతే ఓ ఇరవై రూపాయల సాంబారు, ఆ వేడి వేడి పప్పు సాంబారు కూరలను కూడా ప్లాస్టిక్ కవర్లోనే తెచ్చుకుంటున్నాం.
అవును అవును,
ఆ ప్లాస్టిక్ కవర్లో మన కోసం, మా పిల్లల యొక్క భవిష్యత్తు కోసం, ఏమంటే వీటి కోసం మేము కష్టపడుతున్నాం. అలాగే అందరూ,
అందరము చేపట్టాలి, ప్రజలందరము.
ఎందుకంటే ఈనాడు ముఖ్యంగా మా కార్మిక కర్షక సోదరులు ఏమంటే ఈనాడు అలసిపోయి పనిచేసి టీ తాగుదామంటే ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల్లోనే టీ తీసుకెళ్తున్నారు.
అవును అవును,
ఓ ముప్పై రూపాయలు నలభై రూపాయలు టీ తీసుకువెళ్ళి వేడి వేడి టీ తీసుకుని వెళ్ళి మా అక్క చెల్లెళ్ళు, మా పారిశుద్ధ్య సిబ్బంది చాలా మంది కూడా ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల్లోనే. హలో
ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. మన పిలుపు
హలో అన్నలారా, ఓ తమ్ములారా,
కావాలి.
ప్రజలందరూ ఈ విషయం ప్రతి ఒక్కరూ గమనించు. అమ్మలారా, ఓ అక్కలారా, అన్నలారా, ఓ తమ్ముళ్ళ, ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల్లో నా మీరు ప్లాస్టిక్ క్యారీ అదిగదిగో లోకేష్ అన్న పిలుస్తున్నాడు.
పేదబడుగు సంక్షేమమే చేయమన్నారు.
హలో హలో ఏమండి కొద్దిగా అక్కడ చక్కగా క్లీన్ తీర్చిదిద్దడానికి అహర్నిశలు శ్రమిస్తున్నాడు ఒక వ్యక్తి.
అటువంటి
ఆయన బాటలోన మనమంతా కూడా నడుద్దామండి.
నిత్యము ప్రజల మధ్య అవన్నీ పరిష్కరిస్తూ మంగళగిరి అభివృద్ధికై తప్పిస్తున్నటువంటి వ్యక్తి మన ప్రీతమ మంత్రివర్యులు లోకేష్ బాబు గారు కూడా విచ్చేశారు. కాబట్టి అందరూ కూడా
So we are charging ten rupees for the bag.
కరెక్ట్గా రావట్లేదు.
కొంచెం క్లియర్ చేయండి, వెళ్ళండి వెనక్కి.
అదేవిధంగా స్వచ్ఛ మంగళగిరి
మీరు కూర్చోవాలి మీడియా మిత్రులు సార్ కూర్చో.
భాగస్వాములు అవుతారని చెప్పారు. వారి ప్రతి ఒక్క సచివాలయానికి కూడా ఒక శానిటేషన్.
వాళ్ళ తల్లిదండ్రులకి, పెద్దలందరికీ ఒక అవగాహన వచ్చే విధంగా మేడం గారు ఈరోజు సందేశం ఇవ్వడం జరిగింది. నేను మంగళగిరి శాసనసభ్యుడు అయిన తర్వాత స్వచ్ఛ మంగళగిరి పేరిట ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. ప్రజల్లో చైతన్యం వస్తేనే మంగళగిరి రూపురేఖలు మార్చ మార్చే మార్చాలనే ఆలోచనతో నేను ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. నిజంగానే నాకు అదృష్టం ఉంది. కారణం ఏంటంటే, నేను ఒక ఇద్దరికి ఫోన్ చేసి సిఎస్ఆర్ కింద నిధులు ఇమ్మంటే నాకన్నా స్పీడ్గా వాళ్ళే స్పందించి మంగళగిరి నియోజకవర్గానికి నిధులు ఇస్తాం జరిగింది. నేను చూస్తే ఒక ఎస్ఐఎల్ సంస్థ దాదాపు కోటి రూపాయలు ఏదైతే మన కార్మికులకి ఎక్విప్మెంట్ అవసరం ఉందో, ఫాగింగ్ మెషిన్ కానివ్వండి, ఆ పనిముట్లు కానివ్వండి, ఇవన్నీ అందించడం జరిగింది. ఇంకో పక్కన ఢిల్లీ సంస్థ కూడా స్వచ్ఛ అంబాసిడర్స్ కి జీతాలు కూడా వాళ్ళు ఈరోజు చెల్లించే పరిస్థితి వచ్చారు. మనందరి లక్ష్యం ఒకటే పెట్టుకోవాలి, త్వరలోనే భారతదేశంలో మన ర్యాంకింగ్ వస్తాయి. మన స్థాయి కార్పొరేషన్లు ఉన్నప్పుడు, అన్ని కార్పొరేషన్ మధ్యన పోటీ ఉన్నప్పుడు మనం మొదటి స్థానంలో స్వచ్ఛతలో ఉండాలి. దానికి మనందరిలో చైతన్యం రావాలి. అందుకే ఈరోజు పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు, అధికారులు అందరూ ఇక్కడ ఉన్నారు. స్వచ్ఛత అనేది చాలా అవసరం. ప్రశాంత వాతావరణం స్వచ్ఛంగా ఉన్నప్పుడు మన ఆలోచనలు కూడా స్వచ్ఛంగా ఉంటాయి. అందుకే నేను శాసనసభ్యుడు అయిన తర్వాత చెరువులను అభివృద్ధి చేస్తున్నాం, పార్కులు కడుతున్నాం, ఇంకో పక్కన భవన మన భవన నిర్మాణ కార్మికులు కావాల్సిన వసతులు వాళ్ళు కూడా తీసుకుంటున్నాం. పారిశుద్ధ్య కార్మికులు కావాల్సిన సామాగ్రి అందజేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే స్వచ్ఛత అనేది మనందరం భాగస్వామ్యం ఉంటేనే సాధించగలుగుతాం.
మీద దిప్పించి కింద ఏమన్నా కనపడతాం.
ఈ రోజు నుంచి రాబోయే ఒక సంవత్సరం అంటే కరెక్ట్గా మూడు వందల అరవై ఐదు రోజులు ఒక యుద్ధంగా మంగళగిరి ఒక స్వచ్ఛ మంగళగిరిలో తీర్చిదిద్దే లక్ష్యంతో పనిచేయాలి.
బోర్డు కింద.
మంగళగిరి అంటే ఎన్టీఎంసీ, ఎన్టీఎంసీ కార్పొరేషన్ ఒక స్వచ్ఛ కార్పొరేషన్ గా తీర్చిదిద్దాల లక్ష్యంతో మనందరం పనిచేయాలి. ఈరోజు కమిషనర్ గారి ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులు బాగా కష్టపడుతున్నారు. ఇంకా కొన్ని ఏరియాల్లో ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా చెప్పారు, తప్పనిసరిగా చేస్తాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. రాబోయే పద్దెనిమిది నెలల్లో భూగర్భ డ్రైనేజ్, భూగర్భ డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్, భూగర్భ గ్యాస్, భూగర్భ విద్యుత్ లైన్లు కూడా మన ప్రభుత్వం మంగళగిరి కార్పొరేషన్ కి వేయబోతుంది. కానీ ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. స్వచ్ఛత అనేది కేవలం రాజకీయ నాయకులు, అధికారులు, పారిశుద్ధ్య కార్మికుల పని కాదు, మనందరి పని. చెత్త వెళ్ళి రోడ్డు పక్కన వెళ్దాం, మనం వేస్తే అక్కడ చెత్త ఉంటుంది. డ్రైన్లు ఈరోజు మూసుకుపోయినంటే దానికి కారణం మనం వేసిన చెత్త. సో ఇప్పుడున్న పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రుల చైతన్యం తీసుకురావాలి. ఈరోజు మీరు అద్భుతంగా మేము వేసిన ప్రశ్నకు సమాధానం చెప్పారు, ఈరోజు అద్భుతంగా హార్డ్ వర్క్ చేశారు. ఇది కేవలం అకాడమిక్ ఎక్సర్సైజ్ కాదు. మీరు ఇంటికి వెళ్ళినప్పుడు మీ తల్లిదండ్రుల చైతన్యం తీసుకురావాలి. తెలియకుండా ఏదైనా రోడ్డు పైన వేస్తే ఆ చెత్త మనం ఎత్తుతాం, ఎత్తి తిరిగి చెత్త బుట్టలు వేద్దాం. కానీ ఆ వ్యక్తుల్లో కూడా చైతన్యం తీసుకురావాలని ఇప్పుడున్న పిల్లలకి వాళ్ళ తల్లి.